Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎట్టకేలకు తల్లికి వందనం పథకంకి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అయితే కనుక వచ్చేసిందండి. ఆ సెలక్షన్ లిస్ట్ ఎలా చూసుకోవాలి, అసలు ఇన్యాక్టివ్ అని చాలా మందికి ఏంటంటే ఇన్యాక్టివ్ అని వచ్చింది ఎన్పిసిఐ. ఆ ఇన్యాక్టివ్ని యాక్టివ్ ఎలా చేసుకోవాలి, అలాగే మీకు ఏదో అకౌంట్కి అది యాక్టివ్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్న అకౌంట్కి ఏమో యాక్టివ్ అవ్వట్లేదు, దాన్ని ఎలా మనం మార్చుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అన్నది మీరు ఇదివరకు వీడియోస్లో నేను చెప్పానండి ఎలా చేసుకోవాలి, అలా ఒకసారి చూడండి. అయితే ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్ ఎలా చేసుకోవాలని నేను ఇప్పుడు మీకు చెప్తాను అనమాట. అలాగే చాలా మందికి కరెంటు బిల్లు, ఈ సమ్మర్లోని కరెంటు బిల్లు అందరికీ కూడా 300 యూనిట్స్ వచ్చేసాయండి. 300 యూనిట్స్ అబోవ్ వచ్చేసాయి. కానీ అలాంటి వాళ్ళకి చాలా మందికి ఏంటంటే దానివల్ల కూడా ఈ పథకం అయితే పోయిందన్నమాట. సో అందు గురించి అని మీకు ఒక్క నెలలోనే 300 యూనిట్ దాటి మిగతా నెలలన్నీ కూడా నార్మల్గా ఉన్నట్లయితే కనుక మీరు అన్ని బిల్లులు పట్టుకొని వెళ్ళి మీరు అక్కడ సచివాలయంలో కానీ కరెంట్ ఆఫీస్ నుంచి మీరు ఒకసారి తీసుకోండి ఫీడ్బ్యాక్ని, మీకు నెల నెల ఎంత వస్తుంది ఏంటని. ఎందుకంటే సమ్మర్ అనగానే మ్యాక్సిమం అందరికీ కూడా ఎక్కువ యూనిట్సే వస్తాయి. కానీ అంతకు ముందంతా కూడా ఎలా ఉందో ఏంటో లాస్ట్ 6 మంత్స్ నుంచి ఒకసారి మీరు చూసుకొని దానికి సంబంధించిన లెటర్ని మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోండి. చాలా మందికి జీరో ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నాయన్నమాట అండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే ఉన్నాయి కానీ అవి జీరో ఉన్నాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ అని వచ్చేసింది అనుకోండి, వాళ్ళు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ తీసుకుని దాన్ని అయితే కనుక సబ్మిట్ చేయొచ్చు. అలాగే ఆధార్ బయోమెట్రిక్ అవ్వలేని వాళ్ళైతే కనుక బయోమెట్రిక్ చేసుకోవచ్చు. పిల్లలకి కూడా అవ్వాలండి, పిల్లలతో పాటు తల్లికి కూడా అవ్వాలన్నమాట. ఈ రోజు అయితే మా మీ సేవకు వచ్చారన్నమాట. వాళ్ళకి ఏంటంటే నేమ్ అన్నది ఏంటంటే డిఫరెంట్గా చూపిస్తుంది అనమాట. అంటే బ్యాంకులో ఒకలాగా, ఆధార్లో ఒకలాగా. ఎందుకంటే కనుక వాళ్ళకి బయోమెట్రిక్ అవ్వలేదు, ఈకేవైసీ అవ్వలేదు. వాళ్ళు ఆధార్ చేయించుకుని ఒక 10 ఇయర్స్ అయిపోయింది, 10 ఇయర్స్ నుంచి వాళ్ళు అప్డేట్ కూడా చేయలేదు అనమాట. సో అలాంటప్పుడు డీటెయిల్స్ అన్నవి కొంచెం తేడాగా చూపిస్తుంటాయి అన్నమాట. దాంతోపాటు మెయిన్ ఏంటంటే ఇప్పుడు మీకు లిస్ట్ చూపిస్తాను, లిస్ట్లో ఎలా వచ్చిందో అన్నది ఒకసారి చూడండి. ఇన్యాక్టివ్, ఎన్పిసి ఇన్యాక్టివ్ అలాంటి వాళ్ళందరూ కూడా యాక్టివ్ చేసుకోవాలి, ఎలాగన్నది నేను చెప్తాను. అలాగే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వల్ల మీకు తల్లికి వందనంకి సెలెక్ట్ అవ్వకపోతే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకు అయితే కనుక నేను చెప్తాను అనమాట. సబ్స్క్రైబ్ చేసి చూడండి, please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తామన్నమాట అండి. అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు పిల్లల్లోని ఒక పిల్లలకేమో యాక్టివ్ చూపిస్తుంది, ఇంకో పిల్లలకేమో ఇన్యాక్టివ్ చూపిస్తుంది. కానీ తల్లి అకౌంట్ ఒక్కటే. అప్పుడు ఇది యాక్టివ్ చూపించి అది ఇన్యాక్టివ్ చూపిస్తే ఎలా అవుతుంది? అలాగని ఇంకొక అకౌంట్కి మార్చామనుకోండి, ఈ యాక్టివ్ ఉన్నది పోతే, అందుకు అదైతే కనుక కొంచెము ఏంటంటే మీరు కంప్లైంట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఎలిజిబుల్ అయినప్పుడు ఒక పిల్లలకి మాత్రమే యాక్టివ్ చూపించి ఇంకో పిల్లలకి ఇన్యాక్టివ్ చూపిస్తే ఎన్పిసిఐ అది మార్చుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఆధార్ కార్డ్ ఒకటే, ఆ బ్యాంక్ అకౌంట్ ఎన్నో ఉండొచ్చు కానీ ఆధార్ కార్డ్ ఒకటే ఉంటుంది. ఆధార్ కార్డ్ ఒకే బ్యాంక్కి లింక్ అవుతుంది.
ఒకే అకౌంట్లో ఉంటూ తల్లికి ఒకటే అకౌంట్ కానీ ఇద్దరు పిల్లలు, ఒకరేమో యాక్టివ్ ఇంకొకరేమో ఇన్యాక్టివ్, అలా వచ్చినప్పుడు కొంచెం కష్టమే మాట అండి. అలాగని బ్యాంక్ అకౌంట్ మార్చేస్తే ఇంకొకటి యాక్టివ్లో ఉన్నది ఇన్యాక్టివ్ వచ్చేసినా రావచ్చు కదండి. సో అలాంటి వాళ్ళు కొంచెం చూసి జాగ్రత్తగా చెయ్యాలన్నమాట అండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలామందికి ఫస్ట్ స్టాండర్డ్ చదివే పిల్లలకి ఇప్పుడు ఏంటంటే కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదన్నమాట. సో రాని వాళ్ళైతే కనుక నెక్స్ట్ ఇయర్ వస్తుంది, లేదా నెక్స్ట్ ఈ 20 డేస్లో మళ్ళీ పెట్టుకునే అవకాశం వస్తే సచివాలయాల్లో మళ్ళీ పెట్టుకోండి. ఎందుకంటే యూకేజీ చదివి ఫస్ట్ స్టాండర్డ్లోకి వచ్చిన కొంతమంది పిల్లలు మాత్రమే సెలెక్ట్ అయ్యారు, కొంతమంది పిల్లలకి ఈ తల్లికి వందనం పథకానికి సెలెక్ట్ కాలేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ నెల 20వ తారీఖు లోపు అయితే కనుక పెట్టుకునే అవకాశం అయితే కనుక మీకు ఇస్తే, అంటే కరెక్షన్స్ని రెక్టిఫికేషన్ చేసుకునే అవకాశం అయితే ఈ నెల 20వ తారీఖు వరకు ఉంది. కానీ ఇలా కొత్తగా మళ్ళీ మా పిల్లలకి రాలేదు అని పెట్టుకోవడానికి అవకాశం ఉందో లేదో ఒకసారి కనుక్కొని సచివాలయంలోని మీకు ఏమైనా అలాంటి ప్రాసెస్ ఉంటే మళ్ళీ వెళ్ళి డీటెయిల్స్ ఇవ్వండి. మీ పిల్లలు ఇలా ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చారు, ఈ స్కూల్లో చదువుతున్నారు కనుక పిల్లల ఆధార్ కార్డు, తల్లి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కలిపి రేషన్ కార్డు కలిపి ఇవ్వండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కూడా చూస్తున్నారండి, ఎందుకంటే అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా చూస్తున్నారు. గ్రామాల్లో అయితే కనుక 1,20,000, పట్టణాల్లో అయితే కనుక 1,44,000 సంవత్సరానికి ఆదాయం ఉండాలి. అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలన్నమాట. ఇది ఓన్లీ బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే వస్తుంది, బిలో ప్రావర్టీ లైన్ కుటుంబాలకు మాత్రమే వస్తుంది కనుక, అంటే రేషన్ కార్డ్ బేస్ చేసుకొని వస్తుంది. అలా కొత్తగా ఎవరైనా సరే ఇప్పుడు మనకి లిస్ట్లోకి రావాలంటే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా చూస్తారన్నమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ తల్లిది ఉండాలన్నమాట అండి. తల్లిది ఉంటూ తల్లి దాంట్లోని బిడ్డ పేరు ఉండాలన్నమాట అండి. లేదా భార్యాభర్తల పేరున్నా పర్వాలేదు అనమాట, కానీ తల్లి పేరుని ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట అండి. సో మరి ఒకసారి మీరు ఏదైనా సరే సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకొని దాని ఎర్రర్ని ఎలా తీసుకోవాలి, ఎలా చెయ్యాలి అంటే ఒక ఫీడ్బ్యాక్ కూడా మీరు తీసుకోండి. ఇది నాది కాదండి, నేను దీనికి ఎలిజిబుల్ అవుతాను అని మీకు అనిపిస్తే కనుక దానికి సంబంధించింది ఎలాంటి పత్రాలు మనం ఇవ్వాలో కనుక్కోండి. ఇప్పుడైతే కనుక యాక్టివ్ ఇన్యాక్టివ్ ఎలా చేసుకోవాలి, ఒకసారి లిస్ట్లోని మీ పేరుని ఎలా చూసుకోవాలి నేను చూపిస్తాను, ఒకసారి చూసేయండి అనమాట. ఇప్పుడైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
మీరైతే కనుక watsapp e-governance తెలుసు కదండి. ఫోన్ నెంబర్ 9552300009 మాట డిస్క్రిప్షన్ ఇస్తాం. దానిలో హాయ్ అని మీరు టైప్ చేయగానే మీరు ఏంటంటే అసలు ఎందువలన మీకు రిజెక్ట్ అయింది, మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, ఒకవేళ మీకు రిజెక్ట్ అయితే ఎందుకు రిజెక్ట్ అయిందో కూడా ఇందులో చూపిస్తుంది. హాయ్ అని టైప్ చేయండి, సేవను ఎంచుకోండి అని వచ్చింది. అక్కడ దయచేసి సేవను ఎంచుకోండి అన్నప్పుడు మీరు అక్కడ సేవని దాని మీద క్లిక్ చేసినట్లయితే పక్కన మీకు చూపిస్తుంది అనమాట అండి. తల్లికి వందనం అని ఈ రోజే యాడ్ అయిందన్నమాట అండి. ప్రతి ఒక్కరూ మీ ఫోన్లో మీరు ఇక్కడ చూడండి, తల్లికి వందనం మీద క్లిక్ చేసినట్లయితే అందులో మీకు వస్తుంది అనమాట. రెండు ఆప్షన్స్ ఓపెన్ అవుతున్నాయి. అందులోని తల్లికి వందనం అని, తల్లికి వందనము 2020 స్థితి అంటే ఏంటంటే పొజిషన్ ఎలాగుందో ఇక్కడ మీరు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే టైప్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేసిన తర్వాత అప్పుడు మీరు అక్కడ నిర్ధారించండి అంటే కన్ఫర్మ్ చేయండి అని ఉంటుంది అనమాట. అప్పుడు మీరు అక్కడ కన్ఫర్మ్ చేసినట్లయితే మీకు అక్కడ మీ పొజిషన్ ఏంటన్నది వెంటనే చూపించదు. అప్పుడు మళ్ళీ మనకి ఇలా చూపిస్తుంది. మళ్ళీ ఇక్కడ సేవను ఎంచుకోండి అని వస్తుంది అన్నమాట అండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా వచ్చింది కదా తల్లికి వందనం అని. మళ్ళీ అక్కడ కిందన ఇక్కడ తల్లికి వందనం మీద క్లిక్ చేయండి. చెయ్యగానే అప్పుడు అక్కడ మీ పొజిషన్ ఎందువలన అంటే ఇక్కడ చూసారా, urban property more than equal to 1000 SFT, మీకు అయితే ప్రాపర్టీ ఉంది లేదా 300 యూనిట్ల కన్నా ఎక్కువ ఉంది అని అయితే కనుక మీకు చూపిస్తుంది అన్నమాట. అయితే ఈ 300 యూనిట్ల కన్నా ఎక్కువ లేదనుకోండి, ఈ నెల ఒక్క నెల మీకు 300 యూనిట్లు వచ్చి మిగతా అంతా తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇందులోనే మీరు కంప్లైంట్ పెట్టచ్చు అనమాట. ఫిర్యాదును లేవనెత్తండి అంటే ఇక్కడ ఫిర్యాదు చేయాలన్నమాట. దానికని మీరేం టైప్ చేయనక్కర్లేదండి. ఫిర్యాదు లేవనెత్తండి అని క్లిక్ చేయగానే అక్కడ మీ ఫిర్యాదు ఎంటర్ అవుతుంది, కంప్లైంట్ అన్నది అక్కడ రిజిస్టర్ అవుతుంది అనమాట.
మాట.
మనం కంప్లైంట్ ఏం టైప్ చేయక్కర్లేదు, జస్ట్ మీరు ఫిర్యాదు లేవనెత్తండి అన్న చోట క్లిక్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా కంప్లైంట్ నెంబర్ వస్తుందన్నమాట అండి. దాన్ని మళ్ళీ వాళ్ళు వెరిఫై చేస్తారన్నమాట. మీరు ఒకసారి సచివాలయం కూడా వెళ్ళండి, ఎందుకైనా మంచిది. ఒకవేళ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్లో ఉంటే కనుక మీరు యాక్టివ్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలాగంటే కనుక మీ గూగుల్లో ఎన్పిసిఐ లింక్ అని టైప్ చేయండి. నేను ఇదివరకు వీడియో క్లియర్గా పెట్టాను, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ కన్జ్యూమర్ మీద క్లిక్ చేయండి. కన్జ్యూమర్ మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మీకు నెక్స్ట్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు సింపుల్గా మీ మొబైల్లో మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇక్కడ కన్జ్యూమర్ మీద క్లిక్ చేసిన తర్వాత భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ BASE అని ఉంది, బేస్, దీని మీద క్లిక్ చేయాలన్నమాట అండి. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్, దానిలో ఇక్కడ first option Aadhaar seeding deseeding అని ఉంది కదండి. ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ టైప్ చేయండి. సీడింగ్ అని కొట్టగానే మూడు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. ఆ మూడు ఆప్షన్స్ అయితే కనుక మొదటిది ఏంటంటే ఫ్రెష్గా ఆధార్ సీడింగ్ చేసినారు. రెండోది అయితే ఒకే బ్యాంక్ ఉంది దానిలో ఇంకొక అకౌంట్కి. మూడోది ఏంటంటే స్టేట్ బ్యాంక్ నుంచి యూనియన్ బ్యాంక్కి అలా మార్చుకోవాలనుకుంటే అన్నమాట. అలా తర్వాత మీరు ఏ అకౌంట్కి అయితే సీడ్ చేయాలనుకుంటున్నారో ఆ అకౌంట్ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. ఇప్పుడు కూడా సమయం ఉందండి మీకు 20వ తారీఖు వరకు అన్నమాట. ఇన్యాక్టివ్ వచ్చిన వాళ్ళందరూ అలా చేయండి. అక్కడ ఆధార్ నెంబరు అకౌంట్ నెంబర్ కొట్టిన తర్వాత ఇక్కడ క్యాప్చా కొట్టి సబ్మిట్ కొట్టగానే మీకు OTP వస్తుంది. ఫస్ట్ టైం ఎర్రర్ వస్తే 2-3 సార్లు చేయండి. ఆ తర్వాత ఆధార్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి.
మరి ఇంకేదైనా కనుక కారణాల వల్ల మీకు ఆగిపోతే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు మాకు ఇచ్చే సపోర్ట్తోనే మేము ఇంకొన్ని వీడియోస్ మీకు తీసుకురాగలుగుతామన్నమాట.